ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు, రచయిత యండమూరి వీరేంద్రనాథ్. ఇది రెండవ భాగం. నిరాకరణని నిరాకరించు. నువ్వు ఏదైనా ఒక పని తలపెట్టినప్పుడు అందరూ నిన్ను ప్రోత్సహిస్తారని, నీ విజయానికి జయజయధ్వనులు చేస్తారని ఆశించకు. నీ మీద నీకు నమ్మకం, అది ముఖ్యం. ఐశ్వర్యవంతుడంటే బాగా డబ్బున్నవాడు కాదు, దానిని ఎలా వాడుకోవాలో తెలిసినవాడు. ఇద్దరు రచయితలు కలిసి ఒక గొప్ప కథల సంపుటిని తయారు చేశారు. పాతిక మంది ప్రచురణకర్తలు దాన్ని పబ్లిష్ చేయటానికి నిరాకరించారు. ఏడాది గడిచింది. పట్టువదలని విక్రమార్కులు ఆ వ్రాతప్రతిని భుజాన వేసుకుని తిరగసాగారు. చివరికి ఆ పుస్తకాన్ని పబ్లిష్ చేయటానికి ఎవరో పిల్లిమెడలో గంటగట్టారు. పుస్తకం మార్కెట్లోకి వచ్చిన రెండేళ్లలో పది కోట్ల కాపీలు అమ్ముడుపోయింది. ఆ పుస్తకం పేరు chicken soup for the soul. మరో రచయిత గురించి ఇలాంటిదే మరో ఉదాహరణ. మూడు నెలలైంది, ఒక్క పుస్తకం అమ్ముడుపోలేదు. Godown space waste, agreement cancel చేస్తున్నాను, మీ పుస్తకాలు వెనక్కి తీసుకెళ్లవచ్చు అన్నాడు పబ్లిషర్. ఒక్క పుస్తకం కూడా అమ్ముడు పోలేదా అడిగాడు రచయిత. పబ్లిషర్ వెటకారంగా ఒక పుస్తకం పోయింది అన్నాడు. తన ప్రోడక్ట్ మీద నమ్ము నమ్మకమున్న రచయిత నా కోసం ఇంకొన్ని రోజులాగండి అని బ్రతిమలాడాడు. ఆరు నెలల తర్వాత మరొక కాపీ అమ్ముడుపోయింది. ప్రచురణకర్త మరి కాస్త వెటకారంగా అంతకు ముందు కొన్నవాడే ఇంకో పుస్తకం కొన్నాడు అన్నాడు. ఒక పుస్తకం కొన్న పాఠకుడు రెండో పుస్తకం కొన్నాడు అంటే శుభసూచకం, మరి కొంతకాలం చూద్దామన్నాడు రచయిత. ఆ తర్వాతి నెలలో వెయ్యి, సంవత్సరం తిరిగేసరికి మూడు వేలు, ఆపై లక్ష, పది లక్షలు, మొత్తానికి పదిహేను కోట్ల కాపీలు అమ్ముడుపోయాయి. ఆ పుస్తకం పేరు the alchemist, రచయిత పాలో కోయిలా. ఎదుటివారికి పిచ్చెక్కిందని అనుకునే ముందు, విమర్శించే ముందు, సలహా ఇచ్చే ముందు అవతలి వారి తరపు నుంచి ఆలోచించటం మంచిది. జనం సలహాలు ఎందుకిస్తారంటే వారినెవరూ సలహా అడగరు కాబట్టి. జనం సలహాలు ఎందుకు తీసుకుంటారంటే దానికేమీ ధర లేదు కాబట్టి. ప్రార్థన అంటే భగవంతుడిపై ప్రేమ, కోరిక తీర్చమన్న అభ్యర్థన కాదు.
సలహాలన్నీ విను, చివరి నిర్ణయం మాత్రం నీదే. నీ విచక్షణా జ్ఞానం వినియోగించుకోకుండా ఇతరుల సలహాలపై ఆధారపడి నిర్ణయాలు తీసుకోవటం ఎంత తప్పో అవతలి సలహాని తిరస్కరించటం అంతే తప్పు. వాటర్లూ యుద్ధంలో సైనికాధికారులు ఫిరంగుల్లో ఉపయోగించే చిన్న చిన్న మేకులు మన దగ్గర లేవు, ఈ యుద్ధం గెలవటం కష్టం, ఆపేద్దాం అని సలహా చెప్పినప్పుడు నెపోలియన్ నవ్వి, చిన్న మేకుల వల్ల యుద్ధం ఓడిపోతామా ఏంటి అని కొట్టిపాడేశాడు. ఆ తరువాత మూడు రోజుల్లో బ్రిటిష్ సైన్యం నెపోలియన్ని పూర్తిగా ఓడించింది. మనం ఒక నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో అనుభవజ్ఞుల దగ్గర సలహా తీసుకోవటం ఎప్పుడూ మంచిదే. ఆలస్యం అమృతం విషం, నిదానమే ప్రధానం అనే రెండింటి మధ్య దేన్ని ఎప్పుడు వాడాలో తెలుసుకోవటమే గెలిచేవాడి ప్రథమ క్వాలిటీ. ఈ ఈ సూత్రాలు పైకి చాలా సింపుల్గా చిన్నవిగా కనబడతాయి కానీ లోతుకు వెళ్ళే కొద్దీ ఎంతో అర్థవంతమైన సత్యాలు. అయితే మనం తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, ఈ పుస్తకానికి పునాది పది సంవత్సరాల పాటు ఆండ్రూస్ చదివిన వివిధ ప్రముఖుల జీవిత గాథలు. The travellers gift అన్న పుస్తకానికి పునాది పది సంవత్సరాల పాటు ఆండ్రూస్ చదివిన వివిధ ప్రముఖుల జీవిత గాథలు. ఒక వల వలస కార్మికుడు దేశాన్ని వదిలి వెళ్ళిపోతూ ఆండ్రూస్కి ఇచ్చిన లైబ్రరీ కార్డు ప్రపంచ సాహితీ చరిత్రలో ఒక అద్భుతమైన వ్యక్తిత్వ వికాస పుస్తకం వెలువడటానికి దోహదపడింది. ప్రముఖుల జీవిత చరిత్రల అధ్యయనంలో అంత విశిష్టత ఉంది. ఎవరిని ఎలా పట్టుకోవాలన్నది ఒక టెక్నిక్. ఈ విషయంలో పిల్లి మన ఆదర్శం. ఎలుకని క్రూరంగా నోటితో పట్టి చంపుతుంది. అదో అదే నోటితో తన పిల్లల్ని సురక్షితంగా కరిచి పట్టి తీసుకెళ్తుంది. ఇక్కడ ప్రశ్న పట్టుకోవడం కాదు, ఎలా పట్టుకున్నావని. భగవంతుణ్ణి ప్రేమించటం కన్నా గొప్ప మతం మరేమీ లేదు. ప్రతి మనిషి జీవితంలోనూ మరొకరు నేర్చుకోదగ్గ కొన్ని అనుభవాలు, అనుభవ పాఠాలు ఉంటాయి. వృత్తిలో, వ్యాపారంలో శత్రువులు ఉండకూడదు, కేవలం ప్రత్యర్థులే ఉండాలి.
ఈ పని చేసే శక్తి నాకు లేదు అని నువ్వు ఎప్పుడైతే అనుకు అనుకోవటం ప్రారంభించావో అప్పటి నుంచి నీవు నిద్రించాల్సింది ఏనుగుల మధ్య కాదు, దోమల మధ్య. డబ్బు ఎందుకు సంపాదించాలి? ఎందుకంటే బ్రతకటం కోసం, సుఖం కోసం, సెక్యూరిటీ కోసం, రేపెలా అన్న అభద్రతాభావం లేకుండా ఉండటం కోసం. డబ్బు ఆనందాన్ని ఇవ్వకపోవచ్చు, కానీ కావలసినంత స్వేచ్ఛ ఇస్తుంది. డబ్బు సంతోషాన్ని ఇవ్వకపోవచ్చు, కానీ చాలా విషాదాల నుంచి దూరంగా ఉంచుతుంది. డబ్బు ఆరోగ్యాన్ని ఇవ్వకపోవచ్చు, కానీ నిశ్చయంగా డాక్టర్ బిల్లు పే చేస్తుంది. ఈరోజు అంటే మే రెండు వేల ఇరవై రెండు ఒకటో తారీఖున ప్రభుత్వం దాదాపు నలభై ప్యాసింజర్ రైళ్లను క్యాన్సిల్ చేసి బొగ్గు రవాణాకి బదిలీ చేసింది. మరో రెండు మూడు సంవత్సరాల్లో బొగ్గు నిల్వలు పూర్తిగా తగ్గిపోయి రోజుకు నాలుగైదు గంటలు పవర్ ఉండదు. కరెంట్ ఛార్జీలు దాదాపు మూడు రెట్లవుతాయి. నిరాటకం నిరాటంకంగా ఏసీ ఉండాలంటే జనరేటర్ లేదా ఫ్యాన్కి ఇన్వర్టర్ కంపల్సరీ. రవాణా ఛార్జీలు, నిత్యావసర వస్తువుల ధరలు, నూనె ధర గత ఆరు నెలల్లో రెట్టింపయింది. స్కూలు ఫీజులు విపరీతంగా పెరిగాయి. దీన్ని బట్టి ఏమర్థమైంది? అతి సమీప భవిష్యత్తులో సామాన్యుల కనీస అవసరాలు కూడా ఖరీదైన లగ్జరీస్గా మారుతాయి. లంచగొండి ఉద్యోగులు, ఆరెంకల జీతగాళ్ళు, ధనవంతులైన వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు వీరిని వదిలేస్తే మధ్యతరగతి కుటుంబీకుల జీవితం దిగువ స్థాయికి దిగిపోతుంది. ధనవంతుల కన్నా బీదలే బాగా జీవితాన్ని ఆనందిస్తారు అన్నమాట ఎప్పుడూ ధనవంతులే అంటారు అంటాడు టాక్ షో నటుడు జాక్వార్. బీదవాళ్ల దగ్గర డబ్బులు తీసుకుని సినిమా వాళ్ళు చూపించేది కూడా అదేగా. నా మనసు చాలా సున్నితం అంటూ ఉంటారు కొంతమంది. సున్నితత్వం అంటే చిన్న చిన్న విషయాలకి బాధపడటం కాదు, చిన్న చిన్న విషయాలకి ఆనందపడటం. బాగా చదువుకోవటానికి, డబ్బు సంపాదనకి కావలసింది తెలివి కాదు, అంకిత భావం.
నువ్వు నేర్చుకోవాలనుకుంటే అన్నిటికన్నా ముందు నేర్చుకోవలసింది వినయం. జ్ఞాన సముపార్జనకి తొలిమెట్టు వినయం. వినయంగా వినటం సరిగ్గా నేర్చుకుంటే మాట్లాడటం దానంతటా అదే వస్తుంది. జీవితంలో పట్టుదల, కృషి ఉంటే సాధించలేని సాధించలేనిది ఏదీ లేదు. ఈ ప్రపంచంలో గెలిచినవారు ఓడినవారు అంటూ ఎవరూ ఉండరు. గెలుపు కోసం అసలు ప్రయత్నించని వారు ఉంటారు. ఓటమితో ఆగిపోయిన వారు ఉంటారు. గెలిచిన వారు కూడా ఎప్పుడూ గెలుస్తూనే ఉండరు. ఓటములు వారికి వస్తాయి. అయితే గెలిచేవారు గెలిచే వరకు ప్రయత్నిస్తారు. ఓటమి వర ఓటమి వారికి ఓటమి వారికి ఒక అనుభవం. కమలం రాత్రి వాడినా పొద్దునకి తిరిగి వికసిస్తుంది. వారు ఓడి తిరిగి ఎలా గెలిచారన్నదే గెలిచారన్నదే కదా వ్యక్తిత్వ వికాసం. విరమిస్తే విజయానికి ఫుల్ స్టాప్, కొనసాగిస్తే ఓటమికి కామా. ఎప్పుడైతే దురదృష్టాన్ని చూసి భయపడి మనం పారిపోవటానికి ప్రయత్నిస్తామో అది ఉప్పెనలాగా వచ్చి తనతో పాటు లాక్కెల్ లాక్కెళ్ళిపోతుంది. జీవితంలో విఫలమైన వాళ్ళందరూ అలా ఉప్పెనలో కొట్టుకుపోయిన వాళ్ళే. ఇది నా నుదిటి వ్రా ఇది నా నుదిటి వ్రాత, నా కర్మ ఇంతే, దీన్ని దేవుడే మార్చాలి అని బాధపడే ప్రతి వ్యక్తి తెలుసుకోవలసిన సత్యం ఒకటుంది. నుదిటి వ్రాత వ్రాసేవాడు విధాత అనుకుంటే దాన్ని మార్చుకోగలిగేవాడు గెలుపు ప్రదాత. ఒక అన్నదాత గుడిలో ఉచితంగా అన్నదానం చేస్తున్నాడు. ఆ అపురూపమైన దృశ్యం చూస్తున్న పూజారి దేవుణ్ణి కీర్తిస్తూ, పుట్టించిన వారి బాధ్యత భగవంతుడే స్వీకరిస్తాడని చెప్పటానికి ఇంతకన్నా గొప్ప ఉదాహరణ ఉంటుందా తాదాత్మ్యంగా అన్నాడు. పక్కనే ఉన్న ఒక బద్ధకస్తుడికి ఆ మాటలు మనసులో నాటుకుపోయి ఆ రోజు నుంచి ఏ పని చేయకుండా ఇంట్లోనే పడుకున్నాడు. మూడో రోజుకి కడుపు మాడి నీరసం వచ్చింది. పూజారి దగ్గరికి వెళ్ళి నిష్ఠూరంగా, మీ మాటలు విని అనవసరంగా మోసపోయాను. నన్ను పుట్టించిన ఆ భగవంతుడు నా గురించి ఏ బాధ్యత స్వీకరించలేదు అన్నాడు. అప్పుడు ఆ పూజారి, మనల్ని పుట్టించినవాడు ఎవరేం చెయ్యాలో కూడా ఆయనే చెబుతున్నాడు. ఆయన నీకు సహాయం చేయలేదంటే నువ్వు అంగవైకల్య జాతిలో కాదు, అన్నదాతల జాతిలో ఉండవలసిన వాడివి అన్నమాట అన్నాడు. ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకం రెండవ భాగం సమాప్తం. Thank you very much.